Hi friends, welcome to my channel Sreeju's Notebook. ఈరోజు అయితే మనం సైన్స్ మెథడాలజీ నుంచి పాఠ్య పథకం గురించి అయితే డిస్కస్ చేద్దాము. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నట్లయితే కమ్యూనిటీ ట్యాబ్లో లింక్ ఉంది, మీరు జాయిన్ అవ్వచ్చు. మన టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ రెండు క్విజ్ టెస్ట్లను అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. చూడండి, పాఠ్య పథకాన్ని మనము Lesson Plan మరియు Unit Plan అని కూడా అంటారు, ఓకేనా? అదే వార్షిక ప్రణాళికనైతే యాన్యువల్ ప్లాన్ లేదా ఇయర్ ప్లాన్ అని అంటాం కదా. సో ఇక్కడ పాఠ్య పథకం యొక్క కాన్సెప్ట్ని చూసుకున్నట్లయితే ఒక పాఠ్యపుస్తకం ద్వారా ఉపాధ్యాయుడు అనేక భావనలు విద్యార్థులకు అందజేయాలి. ఉపాధ్యాయుడికి చాలా ఇంపార్టెంట్ అనమాట టెక్స్ట్ బుక్స్ అనేవి. సో వాటి ద్వారానే విద్యార్థులకి వాళ్ళ యొక్క భావనలు కానీ నాలెడ్జ్ కానీ అందించడం అనేటువంటిది జరుగుతుంది. విద్యార్థులు ఈ భావనలు అర్థం చేసుకునేలా అభ్యసన ప్రక్రియలు కల్పించడానికి మంచి ప్రణాళిక అవసరం. సో విద్యార్థులకి ఆ భావనలు అనేటువంటివి ఏర్పడాలన్నా, అభ్యసన అనుభవాలు అనేటువంటివి ఏర్పడాలన్నా ఏం కావాలంట? మంచి ప్రణాళిక, గుడ్ ప్లానింగ్ అనేటువంటిది అవసరం అవుతుంది. ఒక పీరియడ్లో బోధించే అంశానికి వేసుకునే ప్రణాళిక కన్నా భిన్నంగా పాఠ్య పథకం ద్వారా కొన్ని పీరియడ్లకు సంబంధించిన ప్రణాళిక వేసుకోవలసి ఉంటుంది. సో మీకు అర్థమైంది, Lesson Plan అంటే యాక్చువల్గా ఏమనుకుంటారంటే లెసన్ చెప్తాం కదా డైలీ క్లాస్లో, సో ఒక క్లాస్కి ఒక పీరియడ్కి సంబంధించి ప్లాన్ అనుకుంటాం. కానీ అట్లా కాదు, ఒక యూనిట్కి సంబంధించి ఎన్ని పీరియడ్లు అవుతాయో అట్లా ఆ పీరియడ్ల మొత్తానికి కొన్ని పీరియడ్లకు సంబంధించినటువంటి ప్రణాళికని ఈ యొక్క పాఠ్య పథకం అంటారు. కేవలం ఒక పీరియడ్కి మాత్రమే సంబంధించిన ప్రణాళిక కాదు ఇది. ఓకే, నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర బోధనలో పాఠ్య పథకాన్ని ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఛాత్రోపాధ్యాయుల కరదీపికలో చెప్పినట్లుగా యూనిట్ పథకంగా కూడా భావించవచ్చు. సో పాఠ్య పథకానికి Unit Plan అని పేరు పెట్టింది ఎవరంటే ఎస్సీఈఆర్టీ వాళ్ళు అనమాట. సో వీళ్ళు స్టూడెంట్ టీచర్స్ యొక్క కరదీపికలో ఇట్లా యూనిట్ పథకంగా దీన్ని పేర్కొన్నారనమాట. చూడండి, నెక్స్ట్ పాఠ్య పథకానికి సంబంధించి మనకి రెండు నిర్వచనాలు అయితే ఇవ్వడం జరిగింది. వార్షిక ప్రణాళికలో మనకి ఎక్కడా కూడా డెఫినేషన్స్ అనేవి కనిపించలేదు. సో ఈ రెండు డెఫినేషన్స్ కూడా ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో కోట్స్తో సహా నేను చెప్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి గుడ్ సివి అనే పర్సన్ ఇచ్చారు. ఏ క్రమంలో అందజేయబడాలో ఆ విధంగా అమర్చబడ్డ ఒక పాఠం లేదా యూనిట్లోని ముఖ్యమైన అంశాలకు సంబంధించిన బోధనా రూపురేఖ, లక్ష్యాలు, చేయవలసిన కృత్యాలు, పరామర్శ సామాగ్రి వంటివి కలిగి ఉంటుంది. సో ఈయన పాఠ్య పథకాన్ని ఈ విధంగా నిర్వచించారు. సో మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి, అండర్లైన్ చేశాను, అమర్చబడ్డ ఒక పాఠం సివి గుడ్. సో ఎవరైతే వాళ్ళ యొక్క పాఠాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా అమర్చుకుంటారో, ఒక క్రమ పద్ధతిలో అమర్చుకుంటారో వాళ్ళని మనం గుడ్ అని అప్రిషియేట్ చేస్తూ ఉండాలి, ఓకేనా?
సో మనం అప్రిషియేషన్ అనేటువంటివి ఇస్తూ ఉంటే వాళ్ళు ఇంకా మంచిగా ఆర్డర్లో అమర్చుకోవడం జరుగుతుందన్నమాట. సో అర్థమైందా ఇప్పుడు? ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక స్టూడెంట్ తన బ్యాగ్లో టెక్స్ట్ బుక్స్ని నీట్గా సర్దుకున్నారనుకోండి, సర్దుకోవడం అంటే ఏంటి? అమర్చుకోవడం. సో అట్లా అమర్చుకున్నప్పుడు చూడగానే బ్యాగ్ అనేటువంటిది నీట్గా కనిపిస్తుంది. అప్పుడు మనం ఏమంటాం? వెరీ గుడ్ నానా అని అప్రిషియేట్ చేస్తాం అనమాట. సో పాఠాన్ని ఎవరైతే ఒక క్రమ పద్ధతిలో అమర్చుకుంటారో వాళ్ళని మనం గుడ్ అని అప్రిషియేట్ చేయాలి. అట్లా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ చూడండి, పాఠ్య పథకం అనేది ఖచ్చితంగా ఒక కార్యాచరణ పథకం. అందువల్ల అది ఉపాధ్యాయుని పనితత్వాన్ని, విద్యార్థుల గూర్చి అతనికి గల అవగాహనను, విద్యా లక్ష్యాలపై గల అవగాహనను, బోధించాల్సిన విషయంపై అతని జ్ఞానము, ఫలవంతమైన పద్ధతులను ఉపయోగించడంలో అతని సామర్థ్యం కలిగి ఉంటుంది. సో దీన్ని చెప్పింది ఎవరంటే లెస్టర్ బి స్టాండ్స్, ఓకేనా? సో ఇక్కడ నేను రెండు వర్డ్స్ని అండర్లైన్ చేశాను. ఫస్ట్ ఈ వర్డ్ గురించి చూద్దాం. ఈ త్రీ లైన్స్లో కూడా ఈయన ఎవరి గురించి చెప్పారు? ఉపాధ్యాయుని గురించి చెప్పాడు. ఉపాధ్యాయుల యొక్క పనితనాన్ని గురించి చెప్పాడు, విద్యార్థులపై అతనికి గల అవగాహనను చెప్పాడు, అతని యొక్క జ్ఞానము సామర్థ్యాలను గురించి చెప్పాడు. సో ఉపాధ్యాయుని గురించి చెప్పింది ఎవరంటే లెస్టర్ బి స్టాండ్స్. సో ఉపాధ్యాయుడు లెసన్ చెప్పేటప్పుడు ఎలా ఉంటారు? స్టాండింగ్ పొజిషన్లో ఉంటారా, సిట్టింగ్ పొజిషన్లో ఉంటారా? స్టాండింగ్ పొజిషన్లో ఉంటారు, ఓకేనా? సో ఉపాధ్యాయులు ఎల్లప్పుడూ కూడా స్టాండింగ్ పొజిషన్లోనే ఉంటారు, స్టాండ్స్ అని గుర్తుపెట్టుకోండి. అలాగే ఇది మొత్తం ఇవ్వకుండా మనకు ఒక్కోసారి పాఠ్య పథకం అనేది ఖచ్చితంగా ఒక కార్యాచరణ పథకం అన్నది ఎవరు అంటే స్టాండ్స్ అని గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? మరి ఈ పథకాన్ని ఎవరు రచించుకుంటారు? ఉపాధ్యాయులే కదా. సో అట్లా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఉపాధ్యాయుడు నించొని ఒక పథకాన్ని రూపొందించుకున్నారు, అట్లా గుర్తుపెట్టుకోండి. చూడండి మళ్ళీ ఒకసారి, ఒక పాఠాన్ని ఒక క్రమ పద్ధతిలో అమర్చుకుంటే వాళ్ళని గుడ్ అని అప్రిషియేట్ చేయాలి, గుడ్ సివి. మన ఉపాధ్యాయులు ఎల్లప్పుడూ కూడా నించోనే స్టాండింగ్ పొజిషన్లోనే పాఠాలు చెప్తారు. అలాగే కార్యాచరణ పథకాలను కూడా తయారు చేసుకుంటారు. సో ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పాఠ్య పథకం తయారు చేయడంలో గల సోపానాలను గురించి అయితే డిస్కస్ చేద్దాము. సో ఇందులో మనకు మొత్తం కూడా ఒక ఆరు సోపానాలు అయితే ఉన్నాయి. వీటిని మనం ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఆ యొక్క కాన్సెప్ట్ అనేది మనకు గుర్తుండాలి. ఫస్ట్ వచ్చేసి విద్యా ప్రమాణాల ఎంపిక. ఇది ప్రతి దానిలో ప్రతి ప్లాన్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాఠ్యాంశాలని తగిన విద్యా ప్రమాణాలను ఎంచుకొని వాటి ప్రకారంగా మన బోధన అనేటువంటిది ఉండాలన్నమాట. నెక్స్ట్ పీరియడ్ల వారీ కేటాయింపు, ఇది కూడా తెలుసు. ఒక పాఠాన్ని ఒక పాఠాన్ని పూర్తిగా కంప్లీట్గా బోధించడానికి ఎన్ని పీరియడ్లు అవసరం అవుతాయో దాన్ని బట్టి అంచనా వేసుకొని మనం పథకాన్ని రచించుకోవాలి. అభ్యసన అనుభవాల నిర్ధారణ, ఓకేనా? సో మనం పాఠం మొత్తం క్షుణ్ణంగా చదివి కీలక భావనల ఆధారంగా ఏ పీరియడ్లో ఏ అభ్యసన అనుభవాలు కలిగించాలో నిర్ధారించుకోవాలి, ఓకేనా? ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. అవి ఏ టైంలో చెప్పాలి, ఏ పీరియడ్లో చెప్పాలి, దేని తర్వాత చెప్పాలి అనేటువంటి అభ్యసన అనుభవాలని ఏ సమయంలో విద్యార్థుల్లో కలిగించాలి అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ బోధనా వ్యూహాల ఎంపిక. మనకు తెలుసు కదా, గుర్తించినటువంటి భావనలను ఎంపిక చేయబడ్డ లక్ష్యాల ఆధారంగా ఆశించిన బోధనాభ్యసన అనుభవాలు కలిగించే వివిధ మార్గాలను అన్వేషించాలి. సో నువ్వు విద్యా ప్రమాణాలను ఎంపిక చేసుకున్నావు, బోధించాల్సినటువంటి భావనల్ని ఎంపిక చేసుకున్నావు, మరి టీచింగ్ మెథడ్ని దేన్ని సెలెక్ట్ చేసుకోవాలి అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఏ పీరియడ్లో చర్చల్ని ఏర్పాటు చేయాలి, ఎక్కడ ప్రాజెక్ట్ పనిని కల్పించాలి, అంటే ఒక లెసన్ చెప్తున్నప్పుడు ఆ లెసన్లో డిస్కషన్ చేయాల్సినటువంటి భావనలు, అంశాలు ఏమున్నాయి, లేదంటే ఏ అంశం దగ్గర మనం ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వాలి పిల్లలకి, లేదంటే అందుట్లో ఏమైనా ఆ లెసన్లో ఏమైనా పర్టిక్యులర్ ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటే ఆ ప్లేసెస్ ఎక్కడికి వాళ్ళని ఫీల్డ్ ట్రిప్కి తీసుకెళ్ళాలి అనేటువంటి వ్యూహాలను గురించి ప్రణాళికలో మెన్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ బోధనా సామాగ్రి ఏర్పాటు. అంటే మనం ఒక పాఠాన్ని బోధించడానికి కావలసినటువంటి టీఎల్ఎమ్స్ అన్నింటినీ కూడా మనం లిస్టు తయారు చేసుకొని దగ్గర పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మూల్యాంకనం చేయడం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఇవన్నీ చేస్తున్నాం, విద్యా ప్రమాణాలను ఎంపిక చేస్తున్నాం, పీరియడ్లు కేటాయిస్తున్నాం, టీఎల్ఎమ్స్ తయారు చేస్తున్నాం. సో మరి ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి చివరిలో ఏం చేయాలి, మనం ఎంచుకున్నటువంటి విద్యా ప్రమాణాల సాధన జరిగిందా లేదా అనేటువంటిది నిర్ధారించుకోవాలి. సో అట్లా నిర్ధారణ చేయాలంటే మూల్యాంకనం అనేటువంటిది అవసరం కాబట్టి ఈ మూల్యాంకనానికి తగిన విధంగా సాధనాలని ఉపయోగించుకోవాలి. అలాగే మనం కొన్ని ప్రశ్నలు అడగాలి. మనకు మూల్యాంకనం అనగానే ముందు గుర్తుంచేది పరీక్షలు కానీ ప్రశ్నలు కానీ అనమాట. అలాగే విద్యార్థుల యొక్క జ్ఞాపక శక్తిని పరీక్షించే విధంగా ప్రశ్నల్ని తయారు చేయాలి. అలాగే వాళ్ళ యొక్క ఆలోచన శక్తిని పరీక్షించే విధంగా మన యొక్క ప్రశ్నలు అనేటువంటివి ఉండాలన్నమాట. సో ఇవన్నీ కూడా పాఠ్య ప్రణాళికలో చోటు చేసుకొని ఉంటాయి. అలాగే పాఠ్యపథక రచనలో దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి అంశాలేంటి, ఒక పాఠం లేదా యూనిట్ని పూర్తి చేయడానికి ఎంత సమయం పడుతుంది, ఎన్ని పీరియడ్లు పడతాయి అనే దాన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి. అలాగే ఎన్ని పాఠ్యాంశాలు ఉన్నాయి, ఓకేనా, ఒక పాఠంలో ఒక యూనిట్లో ఎన్ని టాపిక్స్ ఉన్నాయి అనేది కూడా మనకి తెలియాలి. అలాగే ఆ పాఠ్యాంశం ద్వారా ఏమైనా విద్యా ప్రమాణాలు సాధించాలా అనేది తెలియాలి. బోధనా వ్యూహాలు తెలియాలి. అంటే ఎలా చెప్పాలి పిల్లలకి, ఎక్కడ ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వాలి, ఎక్కడ ఎగ్జామ్ పెట్టాలి, ఏ టాపిక్లో నుంచి మనం ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వాలి, ఏమన్నా ఫీల్డ్ ట్రిప్స్కి తీసుకెళ్ళాలా, అలాంటి వ్యూహాలన్నీ కూడా రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ టీఎల్ఎమ్స్ని దగ్గర పెట్టుకోవాలి. మూల్యాంకన సాధనాలు క్వశ్చన్స్ ద్వారా కానీ చిన్న చిన్న టెస్టుల ద్వారా కానీ మూల్యాంకనం చేయాలి. నెక్స్ట్ వార్షిక పథకంలో యూనిట్కు కేటాయించిన మొత్తం పీరియడ్లు ఎన్నో కూడా మనకి తెలియాలన్నమాట. ఓకేనా. నెక్స్ట్ పాఠ్యాంశానికి ఉపాధ్యాయుడు సేకరించినటువంటి రిఫరెన్సెస్ బుక్, ఓకేనా, ఉపాధ్యాయులు ఆ పాఠాన్ని బోధించేటప్పుడు ముందే చదువుకుంటాం కదా, సో మనకి తెలియనివి ఏమన్నా ఉంటే వాటిని వేరే బుక్స్ ద్వారా తీసుకోవడం కానీ, లేదంటే న్యూస్ పేపర్స్ ద్వారా కానీ. సో ఈ రోజుల్లో ఏంటంటే ఎక్కువగా గూగుల్ మీద మనం డిపెండ్ అయ్యి మనకు తెలియని విషయాలను అయితే తెలుసుకుంటున్నాం అనమాట. సో అట్లా మన యొక్క రెఫరెన్సెస్ బుక్స్ కానీ రెఫరెన్సెస్ సోర్సెస్ మొత్తాన్ని కూడా మనం దగ్గర పెట్టుకోవాలి లిస్టుని. సో ఇట్లా పాఠ్య పథకం అమలు పరిచాక దానిపై ఉపాధ్యాయుని యొక్క ప్రతిస్పందనల్ని కూడా, మన యొక్క రియాక్షన్స్ని కూడా మనం రికార్డ్ చేసుకోవాలి. ఓకేనా? సో అంటే ఏ అంశాలను విద్యార్థులు నేర్చుకోగలిగారు, ఎక్కడ ఇబ్బంది పడ్డారు వంటి విషయాలను గుర్తించడం ద్వారా విద్యార్థుల యొక్క నిర్మాణాత్మక మదింపుకు ఉపయోగపడుతుంది. ఓకేనా? మనం ఇక్కడ విద్యార్థుల యొక్క విషయాల్ని కూడా దృష్టిలో పెట్టుకొని మసులుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ పాఠ్య పథకం గురించి లేదా పాఠ్య పథకం వల్ల ఉండేటువంటి ప్రయోజనాలు ఏంటో చూద్దాం. యూనిట్ లేదా పాఠ్యం మొత్తం కూడా మొత్తానికి కూడా తగినటువంటి ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. ఓకేనా? సమయం కూడా వృధా కాదనమాట. ఓకేనా? నెక్స్ట్ విద్యా ప్రమాణాలను బట్టి బోధనా విషయాలను ఎంచుకోవడం. బోధన ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది, ఒక ఆర్డర్లో టీచింగ్ అనేటువంటిది జరుగుతుంది. అభ్యసన అనుభవాలను కల్పించవచ్చు, అలాగే బోధనా సామాగ్రిని తయారు చేసుకోవచ్చు. అభ్యసనం పట్ల విద్యార్థుల్లో ఆసక్తిని పెంచవచ్చు. చూడండి, విద్యార్థుల్లో అభ్యసన పట్ల ఆసక్తి అనేటువంటిది ఎప్పుడు వస్తుందంటే ఉపాధ్యాయుడు ఎప్పుడైతే ప్రీప్లాన్డ్గా ఉంటాడో, ఎప్పుడైతే లెసన్ని ప్రిపేర్ అయ్యి క్లాస్ రూమ్లో అడుగు పెడతాడో అప్పుడు మాత్రమే బోధన అనేటువంటిది ఆసక్తికరంగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే చూడండి, నమూనా పాఠ్య పథకం. ఓకేనా? Lesson plan లేదా Unit Plan యొక్క మోడల్ అనమాట. పాఠం పేరు లేదా యూనిట్ పేరు అనమాట. నెక్స్ట్ శీర్షిక, టైటిల్ ఏంటి, మనం ఏం చెప్పాలనుకుంటున్నాం ఆ టాపిక్ గురించి. నెక్స్ట్ పీరియడ్ల సంఖ్య, ఎన్ని పీరియడ్స్ కావాలి. నెక్స్ట్ బోధనా సమయం, ఏ ఏ ఏ సమయం నుంచి ఏ సమయం వరకు. ఇతర ముఖ్య సమాచారాలు ఏమన్నా ఉంటే మనం రాసుకోవాలి. పూర్వభావనలు మరియు నైపుణ్యాలు అంటే విద్యార్థికి మనం చెప్పబోయే పాఠానికి సంబంధించి పూర్వజ్ఞానం ఏమైనా ఉందా అని ప్రశ్నల ద్వారా తెలుసుకోవచ్చు. అభ్యసన ఫలితాలు, మనం పాఠం చెప్పడం ద్వారా విద్యార్థుల్లో ఏం సాధించామనేటువంటివి అభ్యసన ఫలితాలు. నెక్స్ట్ తరగతి, ఏ తరగతికి బోధిస్తున్నాం, ఏం సబ్జెక్టు, ఉపాధ్యాయుని యొక్క పేరు, పాఠశాల పేరుని మెన్షన్ చేయాలి. నెక్స్ట్ బోధనాభ్యసన ప్రక్రియలోకి వచ్చేసరికి పరిచయము, ప్రేరణ అంటే మనం చెప్పబోయేటువంటి పాఠం గురించి విద్యార్థులు పొందేటువంటి అనుభవాలకి వివరణ ఇవ్వడం అనమాట. నెక్స్ట్ అనుభవం, విద్యార్థులు అడిగే ప్రశ్నల ద్వారా విద్యార్థులు నేర్చుకోవాల్సినటువంటి భావనలను గుర్తించి వాటి నిత్య జీవిత అన్వయానికి ఉపయోగిస్తారు. అంటే మనం చెప్పినటువంటి పాఠం ద్వారా విద్యార్థులు ఏమైనా డైలీ లైఫ్కి యూటిలైజ్ చేసుకునేటువంటి కాన్సెప్ట్ ఉందా అనేటువంటిది కూడా విద్యార్థులు తెలుసుకోవాలన్నమాట. నెక్స్ట్ బోధన నమూనా, బృంద పని అంటే హోంవర్క్స్ లాంటివి, లేదంటే గ్రూప్ డిస్కషన్స్ కానీ గ్రూప్ ప్రాజెక్ట్స్ కానీ ఇక్కడ ఇవ్వాలి. నెక్స్ట్ అంటే వ్యక్తిగత పని, అంటే ఇది మ్యాక్సిమం హోంవర్క్కి సంబంధించింది.
నెక్స్ట్ అవగాహన ప్రశ్నలు, ట్రూ ఆర్ ఫాల్స్ లాగా ఇవ్వచ్చు, లేదంటే critical thinking open ending questions, అంటే వాళ్ళు ఆలోచించి రాయగలిగేటువంటి ప్రశ్నల్ని ఇవ్వడం, విషయావగాహనకు సంబంధించినటువంటి ప్రశ్నల్ని ఇవ్వడం కానీ, లేదంటే విద్యార్థి శిక్షణ ప్రశ్నలు లేదా కృత్యాలు, వర్క్ బుక్లోని కృత్యాలు, పాఠ్యపుస్తకంలోని నల్లబల్లపై రాసినవి, అంటే క్వశ్చన్స్ ఉంటాయి కదా, క్వశ్చన్ ఆన్సర్స్. సో అట్లా ఎక్సర్సైజెస్కి సంబంధించినవి అనమాట. మదింపు, ఉపాధ్యాయుని సంతకము, హెడ్ మాస్టర్ సంతకం అనమాట. సో ఇది పాఠ్య పథకానికి సంబంధించినటువంటి వీడియో అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని కంప్లీట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.